హాయ్, నమస్తే అండి. Welcome back to it's Madhavi Raj Vlogs. మన ఛానల్లో హార్వెస్ట్ వీడియోలు చేసి చాలా రోజులైతే అవుతుంది. అయితే మన మిద్దె తోటలో చాలా ఎక్కువ వెజిటబుల్స్ అయితే వస్తున్నాయండి. అయితే నేనే హార్వెస్ట్ వీడియోలు చేయటం లేదు, కొంచెం బ్రేక్ అయితే ఇచ్చాను. ఎందుకు అంటే రొటీన్గా హార్వెస్ట్ వీడియోలు బోర్ అనిపిస్తుందేమో అని చెప్పేసి నేనైతే కొంచెం బ్రేక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. కానీ ఈరోజు వీడియోలో మన మిద్దె తోటలో ఉన్న మొక్కలన్నీ చూపిస్తూ మీకు చాలా వెజిటబుల్స్, ఫ్రూట్స్ అయితే ఉన్నాయండి. అంటే ఫ్రూట్స్లో అంజీరా పండ్లు, అలాగే బీరకాయలు, కొన్ని పొట్లకాయలు, దొండకాయలు, ముల్లంగి, ఆనప, అలాగే కాకరకాయలు, ఇలాంటివన్నీ కూడా మీకు హార్వెస్ట్ కూడా చేసి అయితే చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మన ఆనప పాదండి. మీకు లాస్ట్ టైం మనం చాలా కాయలు అయితే మనం హార్వెస్ట్ చేసుకున్నాం, మీకు గుర్తుండే ఉండుంటుంది. మా బాబు చేత హార్వెస్ట్ చేయించాను. అదే పాదండి, నేనైతే పాదను తీయలేదనమాట. అదే పాదకు మరలా వచ్చిన కాయలు అనమాట ఇవి. ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అయితే లాస్ట్ టైం మనకి ఆనపపాదు కాయలు వచ్చేటప్పుడు అన్నీ ఒకేసారి అయ్యాయి చూసారా. ఖచ్చితంగా అది మనం యూజ్ చేసుకోవడం కొన్ని, అలాగే ఎక్కువ పనిచేయడం జరిగింది. కానీ ఈసారి మనకి రెండో కాపు ఎలా వచ్చింది అంటే చెట్లు మనకి పిందెలు కనబడుతున్నాయి, చూస్తున్నారు కదా, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. అదేవిధంగా కాయలు కూడా ఉన్నాయన్నమాట. మనం ఆ రకంగా మనం ఎవ్రీ 4-5 డేస్కి ఒకసారి మనం తీసుకొని యూజ్ చేసుకొని మన ఇంటికి కావలసిన వెజిటబుల్కి తగ్గట్టుగా అనమాట. మనకి పిందెలతో పాటు పెద్దవిగా ఉన్న కాయలు కూడా ఉన్నాయన్నమాట. అలాగే కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్ కాయలుగా ఉన్నాయి, అలాగే కొన్ని పళ్ళుగా కూడా మారిపోవడం జరిగింది. వాటిని కూడా మనం కొద్ది రోజులు హార్వెస్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మన గంగరేగు పండ్లండి, యాపిల్ బేర్ చూడండి. అసలు చెట్టు నిండా చాలా ఎక్కువ పువ్వు అయితే వచ్చిందని చెప్పాను కదా. అవి చిన్న చిన్న కాయలుగా మారుతున్నాయండి. చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఈసారి మనకి పూత రాలడం కూడాను చాలా బాగా కంట్రోల్ అయ్యింది. పూత అయితే చాలా వరకు రాలేదండి, చెట్టు నిండా ఉందన్నమాట. ఇక్కడ మీకు సీతాఫలం కూడా ఇక్కడ సపోటా కూడా చూపిస్తున్నాను చూడండి. సపోటా కూడా మనకి పూత రాలడం బాగా కంట్రోల్ అయ్యింది. దానికి నేను చేశాను అన్నది కూడా మీకు నేను చెప్తానండి. అలాగే ఒకసారి మన అంజీరాలు చూడండి. మన చెట్లు చెట్టు నిండా అంజీరాలు అయితే బాగా మనం ఈ మధ్య అయితే నేను చాలా ఎక్కువ హార్వెస్ట్ చేశానండి. అలాగే ఇక్కడ కొన్ని చిలకలు కొట్టిన ఉన్నాయన్నమాట. ఇవి నేను ఇంకా చెట్టుకే విడిచిపెడతాను, అవి కొంచెం కొంచెం వచ్చి తినుకుంటున్నాయి అనమాట. బాగుంది, అందుకని చెప్పి విడిచిపెట్టాను. అలాగే ఇక్కడ మన జామ చెట్టుకున్న జామకాయలు, ఇక్కడ మన స్ట్రాబెర్రీకి ఇక్కడ చూస్తున్నారా, స్ట్రాబెర్రీ ఈ విధంగా మనకి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయ్యేటప్పుడు దానికి నేలకు తగలకుండా ఇప్పుడు గడ్డి వేసుకోవాలండి మనం. నేను గడ్డి తేవాల్సిందనమాట. అందుకని చెప్పి ప్రస్తుతానికి ఇక్కడ ఒక ఆనప ఆకుని సపోర్ట్ ఇవ్వడం జరిగిందనమాట. అవి మట్టి తగిలితే ఫంగస్ అన్నది తొందరగా అటాక్ అవుతుందనమాట. అందుకని చెప్పేసి మనం ఏమైనా పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నిమ్మ చూసారా, టేబుల్ నిమ్మ అసలు చెట్టు నిండా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఈ మధ్య అయితే నేను చాలా కుప్పలు తెప్పలుగా అయితే హార్వెస్ట్ చేశానండి, చాలా ఎక్కువ వచ్చాయి. అలాగే ఒకవైపు మీకు నేను వీడియోస్లో చూపించే ఉంటాను, ఒకవైపు మనం ఫ్రూట్స్ ఇస్తూనే మరోవైపు కొమ్మ నిండా కూడాను ఇంకా పచ్చిగా చిన్న చిన్న కాయలు కనిపిస్తున్నాయి, చూసారు కదా మీరు. దీనికి నేను ఎప్పుడు కూడాను కాయలు తీసుకున్న తర్వాత కొమ్మలు అనేవి టిప్స్ అనేవి కట్ చేస్తూ ఉంటానండి. మనం టిప్స్ కట్ చేస్తే ఏమవుతుందంటే మరలా మనకి కొత్తగా పువ్వు అనేది తొడుగుతుందనమాట. అలాగే ఇక్కడ మన బజ్జి మిరపకాయలు చూడండి, ఆల్రెడీ 3 హార్వెస్ట్లు చేసామనండి. 3 సార్లు అయితే మనం తీసుకున్నాము. ఇది 4వ హార్వెస్ట్కి మరలా రెడీ అయిందనమాట. అసలు కాయలు వస్తూనే ఉన్నాయండి. అలాగే ఇది మన కరివేపాకు మీకు హార్ట్ ప్రూనింగ్ చేసి చూపించాను మన గత 2-3 వీడియోలు బ్యాక్ అనుకుంటాను. హార్ట్ ప్రూనింగ్ చేసిన తర్వాత చూడండి మన కరివేపాకు ఎంత ఫ్రెష్గా వచ్చిందో. కరివేపాకుకి నేను చెప్పే లిక్విడ్స్తో పాటు బియ్యం కడిగిన వాటర్ అయితే నేను తరచుగా ఇచ్చాను. చాలా బాగా పెరుగుతుంది బియ్యం కడిగిన వాటర్తో కరివేపాకు అన్నది. ఇక్కడ మన దానిమ్మ మొక్క నేను గ్రో బ్యాగ్లో ఉన్నది మన కుండీలోకి షిఫ్ట్ చేసుకున్నానండి, ఒక సబ్స్క్రైబర్ ఇచ్చిన సలహా మేరకు. ఇంకా కుండీలోకి దానిమ్మను షిఫ్ట్ చేసిన తర్వాత ఇంకా చూడాలి దీని గ్రోత్ ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ మన బజ్జి మిరప చెట్లు నేను ఒక కాయ విత్తనం కోసం అని చెప్పి విడిచిపెట్టానండి. అది ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను, చూసారా ఈ విధంగా విత్తనాలు అయితే వచ్చాయి. ఇవి ఇంకా మట్టిలో వేసుకొని మనం మొక్కలుగా అయితే చేసుకుందాం. ఇక్కడ రాధాగోపాలం చూడండి, మనకి మిద్దె తోటకు 20 వంటింటి చిట్కాలు అని చెప్పేసి ఒక వీడియో చేసేటప్పుడు మనం దీనికి ఏం ఫర్టిలైజర్ ఇచ్చామో గుర్తుందా మీకు? వాడేసిన టీ పొడితో నేను ఫర్టిలైజర్ ఇవ్వడం జరిగింది కదా. అవి ఇచ్చిన తర్వాత ఫ్లవర్స్ చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. అలాగే ఇక్కడ మనం సీడ్ ద్వారా పెట్టుకున్న మునగ చెట్టు ఈ ఇయర్ మనకి మునగ కాయలు అయితే రావడం జరిగిందండి. ఇది హైబ్రిడ్ అనమాట, చాలా పెద్ద పొడవుగా ఉంటాయి దీని కాయలైతే.
సీడ్ ద్వారా పెట్టుకుంటేనే మనకు 8 మంత్స్లోని మనం మునక్కాయలు అయితే కాయపించుకున్నాము. అలాగే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ కొన్ని ఉన్నాయి చూసారు కదా.
అలాగే కొన్ని పండ్లు కూడా ఉన్నాయండి వేరే డ్రాగన్ ఫ్రూట్ చెట్టులో, తీసేసుకోవాలి అవి కూడా మనం రేపటి హార్వెస్ట్లో తీసుకుందాం అవి.
ఇది మన వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిల్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అసలు వాటర్ యాపిల్ ఇంకా మనకి ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతుందండి దీని ఫ్లవర్ అన్నది. సో అందుకని చెప్పి దీనికి ఇప్పటి నుంచే మనం మంచిగా బలం అంతా ఇచ్చుకొని రెడీ చేసుకోవాలి. అలాగే ఇది మన ఆరెంజెస్ అండి. చూస్తున్నారు కదా కమలాలు అసలు ఎన్ని వచ్చాయో లాస్ట్ టైము. అలాగే మీకు పైన కనిపిస్తుందా పొట్లకాయలండి. పొట్లకాయలు ఈ పాదు నుంచి కాకుండా రేగు చెట్టు సపోర్ట్తో అవి పైకి అల్లుకున్నాయి. అలాగే ఇక్కడ కొన్ని బీరకాయలు ఉన్నాయండి మన పాదులు. అలాగే ఇప్పుడు కొన్ని కాకరకాయలు చూపిస్తున్నాను చూడండి. ఎంత ముచ్చటగా అనిపిస్తుంది కదా, ఒకే పందిరి మీద కాకరకాయలు, పొట్లకాయలు, బీరకాయలు, అలాగే ఒకవైపు ఆనపకాయలు. మీకు ఇందాక చూపించాను కదా, ఇప్పుడు పైనుంచి చూపిస్తున్నాను చూడండి. ఆనప పిందెలు చూసారా, మనకి కిందకి కాయలన్నీ ఎలా వేలబడి ఉన్నాయి. అలాగే చిన్న చిన్న పిందెలు కూడా చెట్టు నిండా ఉన్నాయి. అలాగే ఇప్పుడు మనం కొన్ని హార్వెస్ట్లు అనేవి స్టార్ట్ చేసుకుందామండి. దొండకాయలు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక బుజ్జి ఆనపకాయ ఉంది, రౌండ్ ఆనపకాయ. ఇది కూడా మనం తీసేసుకుందామండి. ఇక్కడ ఆనపకాయ అయితే నేను తీస్తున్నాను చూడండి. చాలా బుజ్జిగా ఉందన్నమాట. ఈరోజు పప్పు పులుసు ఏమైనా చేసుకుంటే ఆనపకాయ వేసుకుందాం, చాలా బాగుంటుంది. అలాగే కొన్ని దొండకాయలు తీసాం కదా. అలాగే ఇక్కడ మీకు పైన మీరు చూసారు కదా కాకరకాయలు అసలు ఎలా ఉన్నాయో. ఈ పైన ఒక రౌండ్గా మీకు కనిపిస్తుందా, అది పొట్లకాయ అండి. అంటే పొట్లకాయలో మనకి రెండు వెరైటీస్ ఉంటాయన్నమాట. స్నేక్ గార్డ్ పొడవుగా ఉంటుంది చూసారా, చాలా పొడవుగా లాంగ్ పొట్లకాయలు ఉంటాయి. అలాగే పొట్టిగా అయ్యే పొట్లకాయలు కూడా ఉంటాయన్నమాట. ఇవి పొట్టిగా అయ్యే పొట్లకాయలండి. అయితే ఇక్కడ ఒక పొట్లకాయ చూడండి ఎలా ఉంది అసలు, రౌండ్గా చాలా భలే ఉందన్నమాట షేప్. ఈ పైకి నేను వెళ్ళి తీసేటప్పుడు మనకి ఆ రూమ్ పైన ఒక ఆనపకాయ దాక్కుంది, అందుకే అది తీసి బయట పెట్టాను. అలాగే కొన్ని కాకరకాయలు కూడా ఉన్నాయి. నేను ఇది చిన్న నిచ్చెన అనమాట. ఇది వేసుకొని మనం చైర్ వేసుకున్నా అందుతుంది. నేను ఇది వేసి తీస్తున్నాను అనమాట. పొట్లకాయలు అయితే మరి కొంచెం పైకి అల్లుకున్నాయి కాబట్టి ఒకేసారి ఇలాంటి స్టెప్స్ పెట్టి దీనిపై నుంచి నేను అన్నీ తీసేస్తున్నాను. ఒకవైపు పొట్లకాయలు, అలాగే ఒకవైపు మన మిద్దె తోటలో అయిన కాకరకాయలు కూడా హార్వెస్ట్ అన్నది చేస్తున్నాము చూడండి. ఈ ఆనపకాయ పైన దాక్కుందండి. ఇది నేను ఇప్పుడు కిందకి ఈ పైకి కనిపిస్తుందా మీకు? రెండు పొట్లకాయలు అయితే ఉన్నాయి. మనం ఇప్పుడు ఈ నిచ్చెన స్టెప్స్ వేసుకొని ఆ రెండు పొట్లకాయలు కూడా మనం తీసేద్దాము. లేతగా ఉన్నాయండి. ఇలాంటివి మనం పాలు వేసి వండితే చాలా టేస్టీగా ఉంటుంది. వీలైతే మీకు వీడియో చేసి చూపిస్తాను. జస్ట్ ఏమి వేయనవసరం లేదు, కొన్ని పోపు దినుసులు వేసుకొని జస్ట్ మనం ఉల్లి టమాటా వేసుకుంటాం కదా, అవన్నీ వేసి ఇవి మనం తొక్క తీసి చక్కగా ఈ ముక్కలన్నీ కూడా గుండగా తరుక్కొని వేసుకొని కొంచెం పాలు వేసి దించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మనం ఉప్పు వేయాలంతేను, కారం గట్రా వేయకుండా కొంచెం పచ్చిమిర్చి ఉంటుంది కదా, దాన్ని పేస్ట్లా చేసి వేసినా చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ కాకరకాయలు మరికొన్ని హార్వెస్ట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మనకి 3-4 డేస్కి ఖచ్చితంగా నాకైతే కాకరకాయలు రెగ్యులర్గా వస్తాయి. పొట్లకాయలు ఒకటండి, అసలు మనకు తెలియకుండే వస్తాయి అన్నమాట. బీరకాయలు కూడా అంతే, దొండకాయలు కూడా అంతేని. మనం ఈరోజు తీసాము అంటే ఒక 2-3 డేస్కి మనం మళ్ళీ పైకి వెళ్ళి చూసేసరికి అసలు చెట్టు నిండా మరలా మనకి వెజిటబుల్స్ అనేవి రావడం జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకే మీకు చెప్తూ ఉంటాను నేను, ఆర్గానిక్గా మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. అన్ని రకాల కాయగూరలు కూడాను. ఇంకా మనం అసలు వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళాల్సిన పనే ఉండదన్నమాట. అంటే చూస్తే ఏమనుకుంటాము, చాలా కష్టమేమో అనుకుంటాం, కానీ వన్స్ మీరు స్టార్ట్ చేసిన తర్వాత అసలు ఇంత ఈజీనా, ఇన్ని రోజులు నేను ఎందుకు మిస్ చేసుకున్నానని మీకే అనిపిస్తుంది అనమాట. అంత ఈజీగా మనం అయితే పెంచుకోవచ్చండి. ఇక్కడ మనం ముల్లంగి తీస్తున్నాను చూసారా. అలాగే మనం ఇప్పుడు కట్ చేసుకున్న పొట్లకాయలు, అలాగే కాకరకాయలు, మన ఆనప చూసారు కదా, మనకి రెండవ క్రాప్లో వచ్చిన ఆనప, ఇవి ఇంకొక హార్వెస్ట్లో తీసుకుందామండి. అలాగే ఇది మన సపోటా చెట్టు దగ్గర ఉండే ముల్లంగి అనమాట. సపోటా దగ్గర ఉన్న ముల్లంగి కూడా మనం తీసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇవి నేను ఇక్కడ కొన్ని బీరకాయలు ఉన్నాయండి. మా బాబు కత్తిరిస్తున్నాడు అనమాట, కట్ చేస్తున్నాడు బీరకాయ. చూసారు కదా, ఇది లాంగ్ బీరకాయలండి. అసలు 2 కాయలు అయితే చాలండి, దగ్గర దగ్గర కిలో వచ్చేస్తుందేమో, అంత బరువుగా ఉంది. ఇది చాలా లేతగా ఉంది. నేను కర్రీ వండిన తర్వాత కూడా చూశాను, ఈ లాస్ట్ టైం కూడా తీసినప్పుడు చాలా లేతగా ఉంది, టేస్టీగా ఉంది బీరకాయలు అయితే. ఇగోండి ఇక్కడ మరికొన్ని బీరకాయలు అయితే మా వారు తీస్తున్నారు. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి అసలు. లాంగ్ బీర అంటే నేను చాలాసార్లు వేసింది పొట్టిగా అయిన బీరకాయలు ఎక్కువ వచ్చాయన్నమాట. ఈ ఇయర్ మాత్రం ఇంకా లాంగ్ బీరకాయలు ఒక్కసారి వేసి చూద్దాం, వస్తాయో రావో అనుకుంటే చాలా బాగా వచ్చాయండి. అలాగే కొన్ని మన చెట్లో ఉన్న అంజీరా పళ్ళు కూడా ఇప్పుడు తీస్తున్నాను. చూస్తున్నారు కదా అంజీరాలు.
ఈ మధ్య అసలు తరచుగా మనకి అంజీరాలు ఎక్కువగా వస్తున్నాయండి. మీకు చెప్పాను కదా, ఇది కూడా నేను చెట్టు పైకి ఎదగనివ్వకుండా కట్ చేసేసానని. ఇప్పుడు ఈ పైన మీరు ఏదైతే చూస్తున్నారో వీటి కాయలన్నీ అయిన తర్వాత ఆ కొమ్మని కూడా నేను కట్ చేసేస్తానండి. మనకి ఆ విధంగా కట్ చేసుకోవటం వల్ల సైడ్ నుంచి కొమ్మలు రావటం, మరలా దానికి ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుందనమాట. ఇవన్నీ కూడా మనం ప్రూనింగ్ చేసుకున్న కొమ్మలేనండి. చూస్తున్నారు కదా, మనం ఎంత ఎక్కువ అంటే మనం ఎప్పుడైతే ఫ్రూట్స్ అన్నీ కూడా తీసేసుకుంటామో వెంటనే దానికి మీరు ప్రూనింగ్ చేసేయండి. ఇలా ప్రూనింగ్ చేసిన తర్వాత ఒక 2 హార్వెస్ట్ల తర్వాత కంపల్సరీ మస్టర్డ్ కేక్ వాటర్ కానీ, లేదంటే ఆనియన్ పీల్స్ వాటర్ కానీ, లేదంటే వర్మీ కంపోస్ట్ కానీ, మాగిన పశువుల ఎరువు కానీ మీరు మొక్క చుట్టూ కూడా ఇచ్చుకుంటే చాలండి. మరలా అది నెక్స్ట్ క్రాప్ తెచ్చుకునేటప్పుడు బలం అనేది పుంజుకుంటుందన్నమాట. అలాగే ఇక్కడ మరికొన్ని ముల్లంగి అన్నది నేను హార్వెస్ట్ చేస్తున్నాను. మధ్యాహ్నం పూట ఏవైతే చేస్తానో, ఎండ ఎక్కువగా ఉంటే నేను ఈవినింగ్ టైంలో, ఇదిగోండి ఈవినింగ్ టైంలో మాకు టోటల్ కూడా నేను కొంచెం లైటింగ్ అన్నది ఏర్పాటు చేసుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఈవినింగ్ టైంలో కూడా నేను హార్వెస్ట్ చేసుకోవడానికి నాకైతే ప్రాబ్లం ఉండదు. ప్రతిరోజు కూడాను కనీసం నేను ఒక 10 కట్టల ముల్లంగి అయినా కూడా తీస్తుంటానండి. ఎందుకంటే ముల్లంగి మనం ఎక్కువగా వేసుకున్నప్పుడు మనం తొందరగా కానీ తీయకపోతే అవి ముదిరిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి నేను కంపల్సరీ ముల్లంగి అన్నది కొంచెం ఎక్కువగా అయితే నేను తీస్తూ ఉంటాను. అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ ఆకు కూడా నేనైతే యూజ్ చేస్తాను.
ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఉదయం పూట అలాగే సాయంత్రం పూట తీసుకున్న వెజిటబుల్స్ అయితే ఎన్ని వచ్చాయో. మనం మన మిద్దె తోటలో చాలా ఈజీగా ఆర్గానిక్గా పండించుకోవటం వల్ల మనం వాటి యొక్క టేస్ట్ కూడా మనం బయట కొనే వాటికంటే రెట్టింపు టేస్ట్లో ఉంటుందండి. శుచిగా రుచిగా మనం ఇంట్లోనే చాలా చక్కగా పండించుకోవచ్చు అనమాట. అందుకే ఇప్పటికైనా ఎవరైనా మిద్దె తోట కానీ స్టార్ట్ చేయకపోతే అట్లీస్ట్ ఇప్పుడైనా కనీసం ఒక 2-3 వెజిటేబుల్స్తో మీరైతే స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత దానిలో ఉండే ఆనందం ఏంటో మీకైతే అర్థమవుతుంది. వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.